Sunny అసలు పేరు సన్యాసి నాయుడు. మొదట్లో వీడొక చిన్న సైజ్ గూండా. వీడు కొంతమంది వీధి రౌడీల్ని పోగు చేసుకుని ల్యాండ్ కబ్జాలు చేస్తూ చాలా మంది అమాయకుల్ని అతి దారుణంగా చంపేశాడు. ఒక మూసేసిన పేపర్ మిల్ని ఓపెన్ చేసి ఓవర్ నైట్లోనే కోటీశ్వరుడయ్యాడు. తొండ ముదిరితే ఊసరవెల్లైనట్టు రౌడీ ముదిరితే రాజకీయ నాయకుడు అవుతాడు. ఒక ప్రముఖ మంత్రితో పరిచయం పెంచుకుని అతని కూతుర్ని పెళ్లి చేసుకోబోతున్నాడు. మెయిన్ స్ట్రీమ్ పాలిటిక్స్ లోకి రావడం కోసం ప్రస్తుతానికి చిన్న చితకా చిల్లర పనులు, దాదాగిరిని వదిలేశాడు. ఇదిగో సన్నీ గురించి నువ్వు అడిగిన ఇన్ఫర్మేషన్.
Thank you.
Hello, నువ్వు అడిగింది నేను తెచ్చింది ఈ thanks కోసం కాదమ్మా. ఇప్పటికైనా నీ కథ ఏంటో చెప్పు. అసలు ఎవరు నువ్వు? హీరోవా విలన్వా? ఎవరి నుంచి పారిపోతున్నావు? ఎందుకు చనిపోయినట్టు నటిస్తున్నావు? ఏం తప్పు చేశావు? దొంగతనమా, మర్డరా? నువ్వు పెద్ద క్రిమినల్వా, టెర్రరిస్ట్వా?
నేను పోలీస్ ఆఫీసర్.
ఏంటి పోలీస్ ఆఫీసర్వా? కొయ్ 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 కొయ్.
లేదు దీపిక, నేను నిజంగానే పోలీస్ ఆఫీసర్ని. సాయం చేసిన మనిషికి గాయపడ్డ మనసు ఎప్పుడు నిజమే చెప్తుంది. నా పేరు అలెగ్జాండర్, అలెగ్జాండర్ ఐపీఎస్. అనాథగా ఉన్న నన్ను సిస్టర్ తెరసా పెంచి పెద్ద చేసింది. ఐపీఎస్కి సెలెక్ట్ అయ్యాను.
నాకంటే నీ కండలా అందంగా ఉన్నాయా?
హే సమయో, ఎప్పుడొచ్చావు?
అరగంట ముందు అడగాల్సిన మాట ఇది.
హాఫ్ అన్ అవరా? అప్పటి నుంచి ఏం చేస్తున్నావు?
ఇదిగో ఇలా శిలా విగ్రహంలా నించున్నాను. నీ దృష్టంతా నీ కండల మీద దండల మీద ఉంటే ఇంక నేనెందుకు కనిపిస్తాను?
తల్లి, తమ రాకను నేను చూసుకోలేదు.
నేను చెప్పేది అదే.
నీకు దండం పెడతాను, నన్ను నా కండల్ని ఇలా బతకనివ్వు.
ఆ అయితే నేనెందుకు వెళ్తాను.
సమయం సమయం, where you going? What is this?
నా పోస్టింగ్ ఆర్డర్, వెంటనే జాయిన్ అవ్వమన్నారు. నేనే మన పెళ్లి హనీమూన్ అన్ని లెక్కలేసి టూ మంత్స్ తర్వాత జాయిన్ అవుతానని రిక్వెస్ట్ చేశాను.
ఒకరికొకరు దూరంగా ఉండడం ఇద్దరికీ కష్టమే. కానీ ఎంత బాధ అనిపించినా వేరే దారి లేదు అలెక్స్.
ఉంది.
ఉందంటే దానికోసం ఏమైనా చేస్తాను. ఎందుకంటే నాకు నువ్వు కావాలి. నమ్మవా? కావాలంటే రాసిస్తాను.
ఆ రాసేదేదో రెసిగ్నేషన్ లెటర్ మీద రాస్తే సరిపోతుంది.
Are you serious?
Yes.
ఉద్యోగంలో చేరాక ఇది చెయ్యాలి అది చెయ్యాలని చెప్పినా నువ్వా నన్ను రిజైన్ చేయమంటుంది. I can't believe this.
ఇవాల్టి ఆలోచనలు అభిప్రాయాలు రేపు ఇలాగే ఉంటాయని ఉండాలనే ఉంది. నిన్న మనం ట్రైనీస్, రేపు భార్యాభర్తలు కాబోతున్నాం. మన ఫ్యామిలీ గురించి కూడా ఆలోచించాలి కదా. నేను ఒక అనాథగా పెరిగాను. నా బిడ్డలు కూడా అనాథలుగా పెరగాలనుకోవడం లేదు.
అంటే నేను మామూలు హౌస్ వైఫ్ గానే ఉండిపోవాలంటావా?
నేను దాని గురించి మాట్లాడట్లేదు. నా బిడ్డలకు ఒక మంచి తల్లి కావాలంటున్నాను అంతే. ఇదే కదా.
కాఫీ ఇస్తే తగ్గుతుందా, రిజైన్ చేస్తే తగ్గుతుందా? నువ్వు చెప్పిందే కరెక్ట్. నా కెరియర్ కన్నా నీ సంతోషమే నాకు ముఖ్యం.
కాఫీ బాలేదు.
ఏ
అంతకంటే మంచి మాట చెప్పావు. దాని ముందు ఇంకేమీ రుచిగా అనిపించావు.
నువ్వు చెప్పినట్టు మంచి భార్యగా మంచి తల్లిగా ఉంటాను.
Thank you Samyukta, thank you.
తేడా వస్తే జాబ్లో జాయిన్ అవుతాను.
Tell me darling,
ఎక్కడున్నావు?
రేపు నీ దగ్గరుంటాగా?
రేపటి సంగతి గుర్తున్నందుకు చాలా thanks.
ఇంకా చాలా చాలా గుర్తొస్తున్నాయి.
చాలే కానీ ఈ ఎంగేజ్మెంట్ ఏర్పాట్లు, షాపింగ్ అన్నీ నేనే చూసుకోవాలా? తమరు రారా?
నేను పక్కనున్న సెలక్షన్ అంతా నీదే కదా. పైగా నీ సెలక్షన్ అంటే నాకు చాలా ఇష్టం.
కబుర్లు వద్దులే కానీ రేపు పది గంటల ముందే రావడానికి ప్రయత్నం చేయి.
ఎంత మాట, జరగబోయేది నా ఎంగేజ్మెంట్.
Thanks రేపటి గురించి గుర్తు పెట్టుకున్నందుకు. Bye.
Sir, cool drinks.
Sir, cool drinks.
No, I want hot drink.
Sorry, లేదు సార్.
No problem, నువ్వు పట్టుకురానవసరం లేదు, నా దగ్గర ఉంది.
Getting late.
Sir.
ఎవరైనా కాల్ చేస్తే నేను ఇంపార్టెంట్ అకేషన్కి వెళ్ళానని చెప్పు.
సార్
లీవ్ కూడా అప్లై చేశాను.
okay sir.
Three days ఉండను.
Okay sir.
Okay.
అయ్యా, ముహూర్తానికి టైం అవుతోంది.
ఇప్పుడు టైం ఎంతైందో తెలుసా?
Quarter to ten.
Quarter full. మీ అల్లుడు గారేరి?
అబ్బా, ఇంకా టైం ఉంది కదా, వస్తారులేండి. మీరు
ఎంత ఐపీఎస్ ఆఫీసర్ అయితే మాత్రం సొంత నిశ్చితార్థానికి కూడా టైంకి రాలేడా? తల్లి తండ్రి లేని అనాథను అల్లుడుగా తెచ్చుకుంటే అంతే మరి. అనాథ వెధవల మిషనరీ స్కూల్లో పెరిగిన వాడికి నిశ్చితార్థానికి పెళ్లి కొడుకు రావాలని ఎలా తెలుస్తుంది? వాడి తరఫున ఎవరైనా వచ్చారా అనుకుంటే వాడు దిక్కులేని అనాథ వెధవ.
నువ్వు చేసిన పనికి ఆన్సర్ చెప్పాల్సిన పరిస్థితి డిపార్ట్మెంట్కి వచ్చింది. నడి రోడ్డు మీద పట్టపగలు అందరూ చూస్తుండగా ఓ కాలేజ్ కుర్రాన్ని కాల్చేస్తే మీడియా చూస్తూ ఊరుకుంటుందా? ప్రతి చిన్న విషయానికి పోలీసు వాళ్ళని ఎండగట్టే జర్నలిస్టులతో పాటు రేపో మాపో మానవ హక్కుల సంఘాలు కూడా గొడవ మొదలు పెడతాయి. డ్యూటీలో జాయిన్ అయిన రోజే హీరో అయిపోదాం అనుకున్నావా? ముందు వెనక ఆలోచించకుండా నువ్వు చేసిన పనికి పై వాళ్ళు నన్ను నన్ను ఎక్స్ప్లెనేషన్ అడుగుతున్నారు.
ఏం చెప్పమంట?
నాకు రైట్ అనిపించింది నేను చేస్తాను సార్. అప్పుడు వాడిని కాల్చడం రైట్ అనిపించింది, కాల్చేశాను.
అలా కుదరదు అలెక్స్. పోలీస్ అన్న తర్వాత సామర్థ్యంతో పాటు సహనం కూడా ఉండాలి.
చేతగానితనానికి ఉన్న అందమైన పేరు సహనం అని నా ఉద్దేశం సార్. సహనం ఉన్న పోలీస్ పోలీస్ కాదు.
నీ చేతలకే కాదు, నోటికి కూడా హద్దు అదుపు లేకుండా మాట్లాడుతున్నావు. నువ్వు చేసిన దానికి సంజయ్ అడుగుతుంటే సమర్థించుకుంటున్నావా?
నేనప్పుడు వాడిని కాల్చి పారేయకపోతే ఆ అమ్మాయిని వాడు దారుణంగా నరికి చంపేసేవాడు. ఆ తర్వాత నేను వాడిని అరెస్ట్ చేసి ఒక వారం రోజుల తర్వాత ఎఫ్ఐఆర్ పుటప్ చేసి రెండు నెలలు ఎంక్వైరీ చేసి ఆరు నెలలు కేసుని పూర్తిగా స్టడీ చేసి ఒక సంవత్సరం తర్వాత కోర్టులో సాక్షుల్ని ప్రవేశపెట్టి ఒకటిన్నర సంవత్సరం తర్వాత కోర్టు వాడికి ఉరిశిక్ష విధిస్తే, రెండేళ్ల తర్వాత కింద కోర్టు తీర్పుని పైకోర్టుకి అపీల్ చేస్తే, మూడేళ్ల వాయిదాల తర్వాత పైకోర్టు వాడికి ఉరిశిక్షను కన్ఫర్మ్ చేస్తే, అప్పుడు వాడి తల్లో తండ్రో క్షమాభిక్ష పెట్టమని వేడుకుంటే ఉరిశిక్షని యావజ్జీవ కారాగార శిక్షగా మార్చి పండగలు, సెలవులు, సత్ప్రవర్తన ఇవన్నీ కలిసొచ్చి వాడు ఏడేళ్లలోనే బయటకొచ్చి ఇంకెంతమంది ఆడోళ్ళని చంపుతుంటే చూస్తూ ఊరుకుండాల్సి వస్తుందని కాల్చి పారేశాను సార్. కుక్కని కాల్చినట్టు. I'm very proud of what I did sir.
Then I don't.
అందరూ వెళ్ళిపోతున్నారు, తాగిందంతా దిగిపోయింది. ఇక మళ్ళా ఒక పెగ్గేయాల్సింది.
ఏదో ఇబ్బంది వచ్చేటుంది, అందుకనే రాలేదేమో.
పెగ్గు వేయాల్సింది.